ఏపీలో భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చిన కూటమిని లీడ్ చేస్తున్న టీడీపీ వ్యవస్థాగతంగానూ మార్పులు చేపట్టే ప్రయత్నం చేస్తోంది. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడితో పాటు పలు కీలక పదవుల్లో కీలకమైన నేతలు నియమించే పని ప్రారంభించారు Chandrababu. వాస్తవానికి పల్లా శ్రీనివాస్కు మంత్రి పదవి వస్తుందని అందరూ ఊహించారు. ఎందుకంటే రాష్ట్రంలోనే పల్లా శ్రీనివాస్ అత్యధిక మెజారిటీతో విజయాన్ని సాధించారు. ఇప్పటివరకు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 95,000 మెజారిటీని రాష్ట్ర మంత్రిగా పనిచేసిన అమర్నాథ్పై ఆయన సాధించారు. అంతకుముందు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహించిన పల్లా శ్రీనివాస్ దానికంటే ముందు 2014-19 మధ్య గాజువాక శాసనసభ్యుడిగాను వ్యవహరించారు. పార్టీకి వీర విధేయుడిగా గుర్తింపు పొందారు. 2019 నుంచి 2024 వరకు అనేక ప్రలోభాలు ఎదురైనా పార్టీని వీడలేదాయన. చివరికైనా ఆస్తులపై దాడులు జరిగినా చలించలేదు. అదే సమయంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకుంటూ ఆమరణ నిరాహార దీక్ష కూడా చేశారాయన. ఉత్తరాంధ్రకు మరోసారి టీడీపీ రాష్ట్ర అధ్యక్ష పదవి దక్కే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. ఏపీ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా గాజువాక ఎమ్మెల్యే palla srinivasa rao పేరును పార్టీ దాదాపు ఖరారు చేసింది. ఆ పదవిలో ఉన్న కింజరాపు అచ్చెన్నాయుడు మంత్రిగా అవకాశం రావడంతో బీసీ యాదవ సామాజిక వర్గానికి చెందిన palla srinivasa rao పేరును రాష్ట్ర అధ్యక్ష పదవికి టీడీపీ చీఫ్ రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu ఖరారు చేశారు. టీడీపీ ఏపీ అధ్యక్షుడిగా కొందరి పేర్లను Chandrababu నాయుడు పరిశీలించారు. చివరకు పల్లా శ్రీనివాస్ పైన ఆయన మొగ్గు చూపారు. ప్రజా ఉద్యమాల్లో పల్లా శ్రీనివాస్ ముందున్నారు. palla srinivasa rao తండ్రి కూడా టీడీపీలోనే కొనసాగారు. 2014 ఎన్నికల్లో సైతం గాజువాక నుంచి టీడీపీ అభ్యర్థిగా palla srinivasa rao విజయం సాధించారు. అయితే 2019 ఎన్నికల్లో జగన్ వేవ్లో పల్లా ఓటమి పాలయ్యారు. టీడీపీలో సీనియర్లు, సూపర్ సీనియర్లు ఎంతోమంది ఉన్నా వారిని కాదని పల్లా శ్రీనివాసరావునే పార్టీ అధ్యక్షుడిగా Chandrababu ఎంపిక చేశారు. దాని వెనుక బలమైన కారణాలు ఉన్నాయనే చర్చ కూడా సాగుతోంది. 2014లోనే కాదు, 2019లో విశాఖపట్నం నగరంలో తెలుగుదేశం పార్టీ అన్ని అసెంబ్లీ స్థానాల్లో పసుపు జెండా రెపరెపలాడించింది. అందుకు palla srinivasa rao కీలకంగా వ్యవహరించారనే చర్చ జిల్లాలో ఎప్పుడూ కొనసాగుతోంది. గత జగన్ ప్రభుత్వ హయాంలో విశాఖ వేదికగా టీడీపీ చేపట్టిన అన్ని ఆందోళనలు, కార్యక్రమాలు విజయవంతం కావడంలో palla srinivasa rao ముఖ్య పాత్ర ఉందనేది సుస్పష్టం. ఇక ఏపీ సీఎంగా కొత్తగా బాధ్యతలు చేపట్టిన Chandrababu నాయుడు తన క్యాబినెట్ను కొత్త పాత మేలి కలయికతో రూపొందించారు. ఇదే తరహాలో AP TDP అధ్యక్షుడిగా పల్లా శ్రీనివాసరావును నియమించారు. అదీకాక 2009లో ప్రజారాజ్యం పార్టీ తరపున విశాఖపట్నం ఎంపీగా palla srinivasa rao పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తర్వాత ఆయన టీడీపీలో చేరారు. అప్పటి నుంచి ఆ పార్టీలో ఆయన క్రియాశీలకంగా ఉన్నారు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన palla srinivasa rao గతంలో సివిల్ కన్సల్టెన్సీని వ్యవహరించారు.